ప్రాణాల్లో ఉన్న బిడ్డను భుజాల మీద వేసుకొని గాంధీ హాస్పిటల్ తీసుకపోతే డాక్టర్లు అయిపోయింది సార్, చనిపోయింది అన్నారు. వాళ్ళ తల్లిదండ్రులను చూస్తే కోదాడ నుంచి వచ్చిన వాళ్ళ తల్లిదండ్రులు బాధ అనిపించింది. కూలీ కానీ ఒక గొప్ప కళ కోసం చనిపోయాడు. సిరిపురం యాదయ్య మొత్తం అంటూ పెట్టుకున్నాడు. ఎట్లనే చేసి ఈ పోలీసులను అడ్డుకోవాలని ఉరికొచ్చిండు. ఎందుకంటే మేము ఆ రోజు అంటే పోలీసు అధికారులందరూ కూడా చలో అసెంబ్లీ అనే ఒక కార్యక్రమాన్ని పిల్లలకి ఇబ్బంది కావద్దని అడ్డుకున్నారు. నీ పేరేంటి బాబా అంటే, సార్ నా పేరు తెలంగాణ. మీ నాయన ఏం చేస్తాడు? లేరు సార్, మాది తెలంగాణ. అనాథ, తల్లిదండ్రులు ఇద్దరు చనిపోయారు, కానీ తెలంగాణ పేరు చెప్పుకుంటూ చనిపోయిన అమరవీరుడు సిరిపురం యాదయ్య, శ్రీకాంతాచార్య వీళ్ళందరూ ఏ మొహం పెట్టుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ ఏ మొహం పెట్టుకొని పట్టభద్రుల దగ్గరికి వస్తున్నది మాకు ఓట్లేయమని? With what face you are coming to people and seeking votes? You have no moral right. My dear Congress and Chief Minister Revanth Reddy, you have absolutely no moral right. నీకు లేదు ఆ నైతిక హక్కు లేదు. నిజంగా నీకు ఆ నైతిక హక్కు ఉంటే మొదటి రోజు డిసెంబర్ ఏడో తారీఖు నాడు నువ్వు చేసే మొదటి సంతకం పట్టభద్రుల కోసమే అయి ఉండాలి. మరి చేసిండా పట్టభద్రుల కోసం మొదటి సంతకం? పట్టభద్రుల కోసం మొదటి నువ్వు చేసిన నువ్వు చెప్పిన మొదటి మాటనే పచ్చి అబద్ధం.